హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో నిమ్మకాయతోటి నిలవ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇలా పెట్టుకుంటే 1 ఇయర్ అయినా కూడా pachhadi అస్సలు పాడవదు. నిమ్మకాయతోటి నిలవ పచ్చడి పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడైనా కూరలు లేనప్పుడు కానీ, నోటికి ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ఫ్రెష్గా ఈ పచ్చడిని కలుపుకుని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. మరి లేట్ చేయకుండా నోరూరించే ఈ pachhadi ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ 25 నిమ్మకాయలని తీసుకున్నాను. ఈ pachhadi కోసం మనకి నిమ్మకాయలు అనేవి బాగా పండిన కాయలు కానీ బాగా పచ్చిగా ఉన్న కాయలు కానీ కాకుండా మీడియంగా కొద్దిగా రసం గల కాయల్ని తీసుకోవాలి. అలాగే తొక్క పల్చగా ఉండే కాయల్ని తీసుకోవాలి. ఈ నిమ్మకాయల్ని బాగా కడుక్కుని పొడి క్లాత్తో తుడుచుకుని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద పూర్తిగా డ్రై అయ్యేలాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నిమ్మకాయ ముక్కల కింద కట్ చేయాలి అంటే ఇలా నిలువులో కట్ చేసుకుని మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని 8 ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే 4 ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను pachhadi కోసం 15 నిమ్మకాయల్ని ముక్కల కింద కట్ చేసుకున్నాను. వీటన్నింటినీ కూడా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ, గాజు కంటైనర్లో కానీ, లేదంటే జాడీలో కానీ వేసుకోవాలి. పైన 100 గ్రాముల సాల్ట్ని వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. మిగిలిన 10 కాయల్ని కూడా రసం కింద తీసుకుని ఈ ముక్కల మీద వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే నిమ్మకాయల్లో ఉండే రసాన్ని బట్టి ముక్కలకి ఇంకా రసానికి సెపరేట్ చేసుకోవడం అనేది ఉంటుంది. ఒకవేళ మీరు తీసుకునే నిమ్మకాయల్లో రసం అనేది తక్కువగా ఉంటే సగం నిమ్మకాయల్ని ముక్కల కింద కట్ చేసుకుని మిగిలిన సగం కాయల నుంచి రసాన్ని తీసుకుని ముక్కల్లోకి మిక్స్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని మొత్తం ముక్కల మీదకి వేసుకుని ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నిమ్మకాయలు వేయడానికి తీసిన కంటైనర్ కానీ కలపడానికి తీసిన గరిటె కానీ ఏది కూడా అస్సలు తడి లేకుండా చూసుకుంటేనే మనకి pachhadi అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని 3 రోజుల పాటు అలాగే వదిలేయాలి. మధ్యలో ఒకరోజు ముక్కల్ని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా రసం తీసిన నిమ్మడిప్పల్ని పాడేయకుండా వాటిని స్నానం చేసే వాటర్లో వేసుకోవచ్చు, లేదంటే ఇత్తడి సామాన్లు తోముకోవడానికైనా, లేదంటే వీటిని పూర్తిగా డ్రై చేసుకుని సున్నిపిండిలోనైనా వేసుకోవచ్చు. 3 రోజుల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఉప్పు అంతా కూడా బాగా కరిగి నిమ్మకాయ ముక్కలు బాగా ఊరి ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఉండే రసాన్ని ముక్కల్ని కూడా సెపరేట్ చేసేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇలా బాగా ఎండగా ఉన్న రోజైతే మనకి 3 to 4 hours ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. రెండింటినీ కూడా ఎండలో పెట్టుకుంటాం కాబట్టి pachhadi మనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా అస్సలు పాడవదు.
సాయంత్రానికల్లా మనకి ఊట అనేది కొంచెం దగ్గర పడినట్టుగా ఉంటుంది. అలాగే నిమ్మ తొక్క కూడా కొంచెం ఎండినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మరలా కలిపేసుకుని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా pachhadi కింద ప్రిపేర్ చేసుకోవడమే. నేను ఇక్కడ కొద్దిగా pachhadini ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకుని మనం pachhadi ఎంత చేయాలనుకుంటున్నామో అన్ని నిమ్మకాయ ముక్కల్ని తీసుకుని దాంట్లోకి 1 టీ స్పూన్ మెంతి పొడిని, సరిపడా కారాన్ని వేసుకుని ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పైన పోపుని వేసుకుందాము. పాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటమన్నాక ఇంగువను వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ మనకి గోరువెచ్చగా అయిన తర్వాత pachhadiలో కలుపుకుంటే నోరూరించే nimmakaya pachhadi ready అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి తింటూ ఉంటే పక్కన ఇంకే కూరలు లేకపోయినా కూడా కడుపు నిండిపోతుంది కదా. nimmakaya pachhadi ఎప్పుడూ కూడా ఊరే కొలిది దాని రుచి ఇంకా ఇంకా బాగుంటుంది. pachhadi బాగా ఊరిన తర్వాత కలుపుకుని ఆ పెచ్చుని పెరుగు అన్నంలో తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలా nimmakaya pachhadi చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో nimmakaya pachhadi మీరు చేసుకుని చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.